డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గంలో క్రైస్తవ సోదర సోదరీమణులు అందరూ భక్తి ప్రపత్తులతో గుడ్ ఫ్రైడే ప్రార్థన నిర్వహించారు. విశ్వశాంతి కోసం యేసుక్రీస్తు చేసిన త్యాగాలకు ప్రతీక గుడ్ ఫ్రైడే శిలువ ధ్యాన ప్రార్థనలు అని రెవరెండ్ ఫాదర్ ప్రేమ్ కుమార్ అన్నారు. రామచంద్రపురంలో రెవరెండ్ ఫాదర్ అంతయ్య ఆధ్వర్యంలో లారీ యూనియన్ ఆఫీస్ నుండి ఆర్టీసీ కాంప్లెక్స్ ఎదురుగా ఉన్న దివ్య కారుణ్య దేవాలయం వరకు రోమన్ క్యాథలిక్ క్రైస్తవ సోదరి సోదరీమణులు యేసుక్రీస్తు శిలువ త్యాగాలను స్మరిస్తూ గుడ్ ఫ్రైడే శిలువ ర్యాలీ నిర్వహించారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంల క్రితం యేసుక్రీస్తు ప్రభువు సమస్త మానవాళి పాప పరిహారం కోసం శిలువలో శ్రమలు పడి రక్తం చిందించి మరణించిన పవిత్ర రోజు శుభ శుక్రవారం అని గుడ్ ఫ్రైడే సందేశాన్ని తెలియజేశారు. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఐక్యంగా ఉండి ప్రేమ, శాంతి, సమాధానంతో మంచి సహవాసంతో జీవిస్తూ ప్రేమపూర్వక సమాజం స్థాపించాలని ప్రార్థన సందేశాన్ని ఇచ్చారు. గుడ్ ఫ్రైడే శిలువ ధ్యాన శాంతి ర్యాలీ నిర్వహించేందుకు సహకరించిన D S P రఘువీర్, C I Venkateswararao, S I Nageswararao, police సిబ్బందికి ఫాదర్ అంతయ్య, ఫాదర్ ప్రేమ్ కుమార్, క్రైస్తవ సోదరులు ధన్యవాదాలు తెలిపారు.
నాథుడు రాతి స్తంభమున పొందిన దెబ్బలు, ముండ్ల కిరీటం.
తోటలో ప్రార్థన స్థలమదిగో, గెత్సేమను ఒక తోటదిగో, ఆ తోటలో ప్రేమదిగో, ఈ చటనే ఉండి ప్రార్థించుడని, ఈ చటనే ఉండి ప్రార్థించుడని పలికిన క్రీస్తు మాటదిగో, పలికిన క్రీస్తు మాటదిగో, అదిగదిగో అల్లదిగో, కలువరి మెట్లకు దారదిగో, ఆ ప్రభువును వేసిన సిలువదిగో, అదిగదిగో శిష్యులలో ఇస్కారియోతు యూదాయను ఒక ఘాతకుడు, శిష్యులలో ఇస్కారియోతు యూదాయను ఒక ఘాతకుడు, ప్రభువును యూదుల కాపగింప, ప్రభువును యూదుల కాపగింప.
తండ్రి. తూర్పుగోదావరి జిల్లా ఆధ్యాత్మిక పరిస్థితి ఇది.
ప్రియమైన సహోదరి సహోదరులారా, మేము రామచంద్రాపురం శ్రీ యేసు దివ్యకారుణ్య ఆర్సిఎం దేవాలయంకు చెందిన క్రైస్తవులము. ఈరోజు ప్రపంచమంతటా కూడా గుడ్ ఫ్రైడే సందర్భముగా ప్రార్థనలు జరుపుతూ ఉన్నాము. రెండు వేలు ఇరవై ఐదు సంవత్సరముల క్రితము యేసుక్రీస్తు ప్రభువు సమస్త మానవాళి కొరకు శ్రమలు పడి తన రక్తాన్ని చిందించి మరణించిన ఈ పవిత్ర శుభ శుక్రవారమున క్రైస్తవులందరూ కూడా ప్రార్థనలు చేస్తూ దేవునికి ఆరాధనలు సమర్పిస్తూ వారు చేసినటువంటి తప్పిదముల కొరకు పశ్చాత్తాపపడే పవిత్రమైన దినము ఈరోజు. కేవలము క్రైస్తవులకే కాదు, సమస్త మానవాళికి శుభదినము. మంచి మనస్సు ఉన్నవారు దేవుని ఆశ్రయించి తాము చేసినటువంటి పాపముల కొరకు పశ్చాత్తాపపడి నూతన జీవితమును ప్రేమపూర్వక శాంతి సమాధానములతో కూడిన జీవితము జీవించాలని మేము సందేశం ఇస్తూ ఉన్నాము. ఈరోజు క్రైస్తవులు, హైందవులు, ముస్లింలు అందరూ కలిసిమెలిసి ఉండాలని, సహవాసం చేయాలని, ప్రేమ శాంతి సమాధానములతో కూడినటువంటి సమాజమును స్థాపించాలని ఈ మా ప్రార్థనలలో మేము సమస్త భారతదేశంలో ఉన్నటువంటి పౌరులందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాము. అందరికీ కూడా గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు, శుభాశిస్సులు తెలియచేస్తూ ఉన్నాము.